హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు నేను మీకు ఒక మంచి సూప్ని పరిచయం చేస్తున్నా. ఇది రాగి జావా, రాగి సూప్ అని కూడా అంటారు. శ్రేష్టమైన రాగులతో ఇలా గనుక మీరు రాగి జావా చేసుకుని తాగేరు అంటే టేస్ట్ బాగుంటుంది, చాలా హెల్తీగా ఉండొచ్చు. అందులోనూ ఈ చలికాలం మీరు నైట్ అయినా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా దీన్ని చక్కగా చేసుకుని తాగొచ్చు. రాగులతో రాగుపిండి మనం రెడీ చేసేటప్పుడు బయట ప్యాకెట్ రూపంలో అందుబాటులో ఉంది, కానీ దాంతో చేసేరు అంటే అంత టేస్ట్ కాదు, ఆ పొడి అంత హెల్దీ కూడా కాదు. ఇంటిలోనే రాగులు తెచ్చుకుని చక్కగా క్లీన్ చేసి పట్టించారు అనుకోండి, చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి పిండితో మీరు ఇలా జావ చేశారు అంటే దీని టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా చాక్లెట్ కలర్లో వస్తుంది. ఇలా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి నేతిలో లైట్గా వేయించి తరువాత వాటర్ పోసి వాటర్లో మనం రాగి పిండిని కలిపి పోసేము అనుకోండి. ఇలా ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని నిదానంగా ఒక పావు గంట సేపు మరగనిస్తే ఈ సూప్ చక్కగా చిక్కబడుతుంది. వెజిటేబుల్ యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో నేను చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. మీరు దీన్ని కాస్త పుల్లగా తాగాలి అనుకున్నారు అనుకోండి, కాస్త చల్లారిన తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవచ్చు. లేదు అంటే కొంచెం బెల్లం తురుముని యాడ్ చేసుకున్నారు అంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చలికాలంలో వేడి వేడిగా హెల్దీగా ఇలా సూప్ చేసుకుని తాగండి, హెల్త్కి చాలా మంచిది. మీకు ఫుల్ వీడియో కావాలి అంటే ఈ షార్ట్ వీడియో కింద మీకు ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. చలికాలంలో ఇలా రాగి జావ తాగారు అంటే చాలా హెల్దీ, ఆయిల్ లేని ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్. Thank you.